శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలామంది ఫోన్ చేస్తున్నారు, గురుగారు నేను గత 20 సంవత్సరాలుగా కష్టపడుతున్నాను, క్రమశిక్షణతో ఉన్నాను, ఏ దురలవాట్లు లేవు, కానీ నేను ఆర్థికంగా ఎదగలేకపోతున్నాను. అదే మూసలో పోసిన జీవితం అయిపోయింది. భవిష్యత్తులో ఆ చిన్న చిన్న పిల్లల్ని చూస్తూ ఉంటే వారిని ఎలా నేను సాకుతాననే భయం, బెంగ నన్ను ఆవరిస్తుంది. నేను ఎంత సంపాదించినా కానీ నాకు డబ్బు నిలవట్లేదు. ఇది చాలామంది నాకు ఫోన్ చేసిన తర్వాతనే ఈ సబ్జెక్టు మాట్లాడుతున్నానండి. నిజమే, మనం నిరంతరం కష్టపడుతూ ఉంటాం, ఇంత పొదుపు చేయాలని అనుకుంటాం, ఆ పొదుపు కూడా నిలవదు. ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టాలనుకుంటాం, కాదు. డబ్బులు మాత్రం వస్తూ ఉంటాయి, రోజుకు ఎంత కావాలో అంతకంటే రెట్టింపు వస్తూ ఉంటాయి. ఒక రోజు 2 రోజులు నిల్వ ఉంటాయి, మూడో రోజు నాడు అవి మళ్ళీ మాయమైపోతూ ఉంటాయి. ఏదో కారణం చేత అనారోగ్య సమస్యలే కావచ్చు, లేకపోతే ఎవరికైనా చేయబదులుగా ఇవ్వడమే కావచ్చు, ఏదో విధంగా నీకు ఖర్చులు పెరిగేసి నీ దగ్గర రూపాయి లేకుండా ఉంటుంది. చాలామంది ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు చక్కని వారే, దుబారాలు చేయని వాళ్ళు కూడా డబ్బులు నిలవడం. మరి అది దానికి కారణం ఏమిటి, ఎందుకు జరుగుతుంది, అది దాన్ని మనం సరి చేసుకోవాలంటే ఎలా? ఇప్పటి వరకు ఎవరైతే క్రమశిక్షణతో ఉండి ధనాన్ని కూడబెట్టిన వాళ్ళు ఉంటారో వారికి గోచార రీత్యా కూడా కొంత సహకారం, జాతకంలో కూడా సమస్యలు లేనప్పుడే అవి నిలబడతాయి. నేను చాలామందిని చూశాను, 1,00,000 రూపాయల జీతం కలిగిన వాళ్ళు రోజు అప్పులు చేస్తూ ఉంటారు, ఎక్కడ దొరుకుతాయని చూస్తారు. 1,00,000 రూపాయలు వస్తున్నప్పుడు దాన్ని సర్ది చేసుకోలేడా అంటే మరి అతను ఏమైనా దుబారా చేస్తున్నాడంటే అది కూడా కాదు. అదే 10,000 జీతం కలిగిన వాళ్ళు, 15,000 జీతం కలిగిన వాళ్ళు, వాళ్ళు ఇంత చిట్టో అదో వేసి ఒక సంవత్సరం లోపు 2 లక్షల రూపాయలు దాచిపెట్టుకుంటారు. మరి దానికి కారణం వాళ్ళ యొక్క వెసులుబాటు లేకనా, వీరికి జ్ఞానం లేకనా, మరి వారికి ఎలా జరుగుతుంది? ఇది 1,00,000 రూపాయల జీతగాడు కనీసం నెలకు ఆయన ఒక 10,000 కూడా చేయలేని పరిస్థితిలో ఉంటాడు. అదే విచిత్రం అనిపిస్తుంది. కాబట్టి దీన్ని జాతక పరిశీలనలో మనం గమనిస్తే తెలుస్తుంది. 2 రకాల పద్ధతులు ఉంటాయి. మనం ఇంత కష్టపడి కూడా మనం ఏమీ సంపాదించలేని స్థితిలో ఉన్నామనంటే ఏదో ఒక దారిని మనం ఖచ్చితంగా ఎంచుకోవాలండి. ధనం మూలం మిదం జగత్. ధనం కనుక లేకపోతే నీ కుటుంబం ఉండదు, విలువ ఉండదు, సమాజంలో గౌరవం ఉండదు. ఆపత్కాలంలో మనం దాచిపెట్టుకున్న డబ్బులే కదా మనం ఉపయోగపడేది. చీమలను చూచి నేర్చుకోవాలండి. చీమలు ఎందుకంటే అది వర్షాకాలంలో అది కనబడదు, కానీ ఎండాకాలంలో దానికి కావాల్సిన ఆహార పదార్థాలు అవన్నీ కూడా సమకూర్చుకొని జాగ్రత్తగా ఉంటుంది. కనీసం చీమకున్న తెలివి కూడా మనం లేకపోతే ఎలా?
ఇంత చిన్న చీమ అంత తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. దానికి కావాల్సిన సంవత్సర కాలం వస్తువులు అన్ని ధాన్యాలు గీనాలు అన్నీ దాచిపెట్టుకుంటుంది. అది ఒక వరుస క్రమంలో కష్టపడుతూ ఉంటుంది. మరి మనం ఎందుకు చేయలేకపోతున్నాము? మనం చేసినా ఎందుకు కావట్లేదు? దానికి కారణాలు ఏవైనా ఉండవచ్చు. ఆ కారణాలు ఎలాంటి అయినా పర్వాలేదు, మనం పాటించాలి. ఎందుకంటే మనం బాగుపడాలన్నప్పుడు కొన్ని పద్ధతులు పాటించాలి. అది మూఢనమ్మకమే అనుకోండి, అది దైవమే అనుకోండి, లేదా ఏదో అనుకోండి, కానీ మనం కుటుంబం చక్కగా నడవాలంటే ఆర్థికంగా మనం ఉండాలి, ఎంతో అంతో వెసులుబాటుగా ఉండాలి. మనం తినగా పోగా మనం ఒక 10 లక్షలు 5 లక్షలు మన దగ్గర ఉండేట్టు వెసులుబాటు చేసుకోవాలి. దానికి సాధన చేయాలి. ఎలా చేస్తే పోతుందనే విషయం చెప్తాను. నా అనుభవంలో నేను చాలామందిని చూశాను. అందులో 2 పద్ధతులు పాటించాలి. నేను చేసి చూపెట్టాను వారికి. ఒకటి numerology కరెక్షన్. మీ నేమ్ను కరెక్షన్ చేసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమిటి, మీ డెస్టినీ నెంబర్ ఏమిటి, దాన్ని కరెక్షన్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే బాగుపడవచ్చు. లేదు ఆ పద్ధతిలో నేను ఉండలేను, నాకు అది నచ్చదు numerology అని అనుకుంటే కనీసం జాతక పరిశీలన చేయించుకోవాలి. జాతక పరిశీలన అంటే గోచార రీత్యా బాగానే ఉంటుంది. ఇప్పుడు tularasi వారికి బ్రహ్మాండంగా ఉంది. కానీ జాతకంలో కనుక నీకు శుక్రుడు కానీ గురువు కానీ నీచపడితే ఇవన్నీ ఫలించవు కదా. మరి వాటిని సరి చేసుకోవాలి. జ్యోతిషము మనకు బాగు ఎలా కావాలనే విషయాన్ని తెలియజేస్తుంది. మనకు అది నష్టపరిచేది ఎట్టి పరిస్థితుల్లో కూడా. అది మూఢనమ్మకం అని వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మోసపోయిన వాళ్ళు ఉంటారు కావచ్చు. కానీ జ్యోతిష్యుడు కనుక సరిగా ఉండి ఈ దారిలో వెళ్ళు నాయనా అని చూపెడితే ఆ మార్గాన్ని కనుక మీరు పట్టుకుని ఉంటే ఖచ్చితంగా బాగుపడతారు. దానికి నష్టపోయేది ఏముంటుందండి? నేనైతే హోమాలు చేసి కరతులు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టమని చెప్పను నేను. ఈ సమయంలో ఇది మార్గము, ఈ మార్గం ద్వారా దైవాన్ని ఆశ్రయించు, నీకు నచ్చిన పూజ నువ్వు చెయ్యి, ఈ ఆరాధన చేసుకుంటూ వెళ్ళు, ఇప్పుడు స్లోగా వెళ్ళు, ఇప్పుడు స్పీడ్గా వెళ్ళు చెప్తుంది jatakam. దాంట్లో ఏమన్నా గ్రహాలు నీచపడ్డప్పుడు దానికి సంబంధించిన మంత్రాలు, దానికి సంబంధించిన చిన్న చిన్న యంత్రాలు చాలు. అది మొత్తం 2-3 వేలలో ఖర్చు అయిపోతుంది. అంతేకాని వేల రూపాయలు ఖర్చు పెట్టి 15 మంది ఋషులను పెట్టి 15 మంది అయ్యగారిని పిలిపించి ఓ పెద్ద హోమం చేశాం, అవన్నీ అవసరం లేదు. భగవంతుడు మనసుతో ఎవరినైతే ఆర్తితో పిలుస్తాడో భగవంతుణ్ణి వారికి ఖచ్చితంగా ఇస్తుంది. మనకు వివిధ రూపాలలో భగవంతుడు ఉన్నాడు, ఒకే రూపంలో కాదు, మనకు కావలసిన రూపంలో ఉన్నాడు. ఒకే సర్వేశ్వరుడైనా కానీ వివిధ రూపాలలో ఆరాధిస్తాం మనం. ఆరోగ్యం కావాలంటే మనం హనుమంతుణ్ణి ఆరాధిస్తాం, డబ్బు కావాలంటే లక్ష్మీదేవిని ఆరాధిస్తాం, విద్య కావాలంటే సరస్వతీదేవిని ఆరాధిస్తాం. ఆ సర్వేశ్వరుడు అంతా ఒక్కటే, కానీ రకరకాల రూపాల్లో ఆరాధిస్తాం. మనకి ఏది అవసరం ఉందో తెలుసుకొని చేయాలి. ఆర్థికంగా వెసులుబాటు లేకుంటే లక్ష్మీ ఆరాధన చేయాలి. కానీ జాతకంలో గ్రహాలు కనుక అడ్డుపడుతూ ఉంటే అమ్మవారు కూడా ఏం చేయలేదు.
మరి జాతకంలో ఏ విధంగా ఉంటుంది? ఎవరి జాతకంలోనైనా కానీ రెండవ స్థానం అంటే లగ్నం నుంచి రెండవ స్థానం, మీ జాతకాలు ఉంటే పరిశీలించుకోండి. లగ్నం నుంచి రెండవ స్థానం, ఆ స్థానంలో ఆ అధిపతి ఎవరు, ఆ స్థానాధిపతి ఎవరు, ఆ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, అదొకటి. తర్వాత లగ్నం నుంచి రెండవ స్థానంలో ఏ గ్రహం ఉంది, దాని మీద ఏమైనా గ్రహాల యొక్క ప్రభావం ఉందా, కోణస్థానమైందా, కేంద్రస్థానమైందా, గురుదృష్టి ఉందా, ఒకవేళ లేకపోతే ఏమిటి, అది నీచగ్రహం అయితే ఏం చేయాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఏదో ఒకరోజు తెలుసుకొని దాన్ని పాటిస్తే సరిపోతుంది కదా. నా అనుభవంలో 28 సంవత్సరాల జ్యోతిష్య numerology అనుభవంలో ఎంతోమందికి నేనే ఆశ్చర్యపోయే విషయాలు జరిగాయి. ఇలా చెయ్యి, నీకు జరిగే నష్టం ఏముంది, ఇలా పాటించు అన్నవాళ్ళు చాలామంది అభివృద్ధిలోకి వచ్చారు. నేను కోట్లు సంపాదించడం చెప్పట్లేదు, ఏదో ఊసుబోరి మాటలు చెప్పట్లేదు. వారికి దారి చూపెట్టినప్పుడు వాళ్ళు ఆ దారిని పట్టుకొని ఎదిగారు. చిన్న కిరాణం కొట్టున్న వాళ్ళు ఒక పెద్ద బిజినెస్ పెట్టుకున్నారు. వివాహం ఎలా చేయాలి నా కూతుర్ని బాధపడుతున్న వారు ఏదో ఇంత పొదుపు చేసుకొని వారు వివాహాలు చేశారు. చిన్న సైకిల్ ఉన్నవాడు ఒక వెహికల్కి వచ్చాడు, ఒక మార్గాన్ని ఎంచుకున్నప్పుడు. కానీ సడన్లీగా అయ్యగారిని కలిసావు, గురుగారిని కలిసావు, ఇలా చెప్పాం, కోట్లు సంపాదిస్తాం కాదు. తర్వాత ఐదవ స్థానం, అది ఇంటెలిజెన్స్ స్థానం, జ్ఞానానికి సంబంధించింది. ఇక 11వ స్థానం ఉంటుందండి. ఆ 11వ స్థానం లాభస్థానం అంటారు దాన్ని. ఆర్థిక వెసులుబాటును ఏర్పరిచేది రెండే రెండు స్థానాలు, 2, 11 స్థానాలు. ఐదవ స్థానం మధ్యది. మన జ్ఞానానికంటే తెలివితేటలకు, చాకచక్యానికి అది. చాకచక్యం లేకుంటే ఏది సాధించలేవు. కాబట్టి 2, 5, 11 స్థానాలను పరిశీలించి దాంట్లో ఏమన్నా దుష్టగ్రహాలు కానీ నీచగ్రహాలు కానీ ఉంటే దాన్ని సరిచేసుకొని ఆ మంత్రాన్ని ఆరాధన చేసుకుంటూ, దాంతోపాటు మీకు ఏదైనా సరి అయిన రత్నధారణ చేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీ యంత్రమే కానీ, ఇకపోతే ఏ విషయంలో అయినా కానీ ఆ భగవంతుడు మనకు ఉంటాడు. కాబట్టి జాతక పరిశీలన చేయించుకుంటే జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది, 100కి 100% చెప్పగలను. మీకు ఏదైనా ఇంత కష్టపడ్డా కానీ డబ్బు నిలవట్లేదు, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, నీకు తగిన సహకారం చేస్తాను. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. నమస్కారం.